చలికాలంలో mutton curry ఇలా ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కనుక వేసి చేస్తే జలుబు అనేది మటు మాయమైపోతుందండి. అండ్ ఈ సీజన్లో అయితే చాలా చాలా మంచి రెసిపీ. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. అందులో ఆయిల్ చాలా తక్కువ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. మటన్లో ఆల్రెడీ కొద్దిగా ఫ్యాట్ అయితే ఉందన్నమాట. సో నేను ఇక్కడ just one to two one tablespoon వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, షాజీరా, మరాఠీ మొక్క, జాపత్రి ఇవన్నీ హోల్ గరం మసాలా అయితే ఇందులో వేశాను. అలాగే ఇందులో కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. సో చాలా మంచిదండి ఈ సీజన్లో ఇవన్నీ వేసుకొని కనుక మనం రెసిపీస్ చేసినట్టయితే, ముఖ్యంగా mutton curry అయినా ఏదైనా సరే నాన్ వెజ్ చేసినట్టయితే జలుబుకైతే చాలా చాలా బాగా పనిచేస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలి. దీన్ని కొద్దిగా పింకిష్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి, లేదా కలర్ బాగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీ ఎంత తీసుకుంటారో అది మీ ఇష్టం. ఇంకా ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ కూడా దాన్ని బట్టి పెంచుకోవచ్చు. మటన్ యాడ్ చేసిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక రెండు నుంచి మూడు టమాటాల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతం కూర కూడా యాడ్ చేసుకోండి, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ముందుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ వరకు అయితే ముందుగా బాయిల్ చేసుకోండి. సో చూసారా, మటన్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. ఇలా ముందుగా ఇలా లిడ్ పెట్టి అంటే కవర్ చేసి మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి యాడ్ చేసుకోవాలి. కారం పొడి మీ స్పైసీకి తగినంత యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే one and half teaspoon అయితే యాడ్ చేశాను. అలాగే ఉప్పు రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి.
ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోండి. దీనివల్ల కర్రీ అనేది కొద్దిగా చిక్కగా చిక్కదనం అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. సో వాటర్ మీ కర్రీకి సరిపడినంత యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో ఎక్కువ వాటర్ వేసాను, కొద్దిగా సూప్ లాగా అయితే చేశాను అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్లో ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ అయితే నేను చూపిస్తున్నాను. సో కంప్లీట్గా మటన్ అయితే కుక్ అయిపోతుంది. లిడ్ ఓపెన్ చేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన వింటర్ స్పెషల్ mutton curry అయితే రెడీ అయిపోతుంది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కింద కామెంట్ అయితే చేసేయండి.